నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ముందుగా nara lokesh గారికి జన్మదిన శుభాకాంక్షలు. nara lokesh గారు పుట్టినరోజులు గతంలో జరిగిన పుట్టినరోజులు ఒక లెక్క, ఇప్పుడు జరుగుతున్న పుట్టినరోజు ఒక లెక్క. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు టీడీపీ స్పోక్ పర్సన్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్న nara lokesh గారు గతంలో జరిగిన పుట్టినరోజులు ఒక లెక్క, ఇప్పుడు జరుగుతున్న పుట్టినరోజు ఒక లెక్క. దీని మీద స్పందన ఏంటి మేడం?
nara lokesh గారికి ఇప్పుడు టీడీపీ పార్టీని నిలబెట్టి నిలబడి తను ఈ రోజున పుట్టినరోజు చేసుకున్నందుకు ఒక విద్యా శాఖ మంత్రిగా nara lokesh గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. nara lokesh గారి బర్త్డే గురించి ఈ రోజున ముందు ఒక లెక్క ఇప్పుడు ఒక లెక్క అంటే ఆయన జీవితం ఒక లెసను. ఎట్లాంటి వాళ్ళకైనా సరే నిలబడి జీవితంలో ఎలా పోరాడి ఎదగాలి అనే దానికి ఒక లెసన్గా మనం చెప్పుకోవచ్చు. మంచికి మారు పేరు, ప్రజల మనసు గెలుచుకొని ఏదైతే ప్రజల కోసమే ఉన్న ప్రభుత్వం, కార్యకర్తల కోసమే నిలబడే ప్రభుత్వం అంటే ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే పార్టీని స్థాపించారో ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే దానికి నిదర్శనంగా పరిపాలన జరుగుతూ వచ్చింది. దానికి ఈరోజు కోటికి పైగా సభ్యత్వాల నమోదు ఖచ్చితంగా అది ప్రజలు నిలబెట్టుకున్నారు. ఇటు పార్టీ శ్రేణులు కానివ్వండి, పార్టీ పెద్దలు వీళ్ళందరూ కూడా, కూటమి ప్రభుత్వం కానివ్వండి, అందరూ నిలబడి వాళ్ళకి మంచి చేస్తేనే ఈరోజు ప్రజలు ఆదరించారు. దానికి నిదర్శనం ఇది. అలా నిలబడి వీళ్ళు ఆదరించినా, అటు ప్రజలు ఆదరించినా, వీళ్ళు ఇద్దరి మధ్య ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక నాయకుడిలోంచి వస్తుంది. ఆ నాయకుడు ఎవరంటే యువగళం అనే పేరుతోటి ప్రజల్లోకి వెళ్ళిన nara lokesh గారు అని చెప్పుకోవచ్చు. టీడీపీ పార్టీ అనే దానిని లేకుండా చేద్దామనుకున్న ఒక పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ, దాన్ని పార్టీ టీడీపీ లేకుండా చూడటం కాదు, ప్రజల గుండెల్లో వాళ్లే నిలబెడతారు అనే విధంగా తీసుకొచ్చి యువగళం తర్వాత తను యువగళానికంటే ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదాలో ఉన్న టీడీపీ నాయకులందరినీ కూడా వాళ్ళు ఎంత అవహేళన చేశారు. ముఖ్యంగా అత్యధికంగా కూడా ఇబ్బంది గురైంది నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా లోకేష్ గారు అని చెప్పుకోవచ్చు. బాడీ షేమింగ్ కానివ్వండి, లేకపోతే నీకు తెలుగు మాట్లాడటం రాదు ఫస్ట్ నేర్చుకొని రానటం కానివ్వండి, ఒకప్పుడు తెలుగు మాట్లాడటం నేర్చుకో ట్వీట్లు చేయటం కాదు అన్న గడ్డం ఉమానే ఆవిడ కూడా ట్వీట్ చేసి హెల్ప్ అడిగి ఒక బాబు ప్రాణాలు నిలబెట్టమని అడిగిన సమయంలో వెంటనే స్పందించిన మహా మంచి మనసున్న వ్యక్తి nara lokesh గారు అని చెప్పుకోవచ్చు. ఆవిడ సోషల్ మీడియా ముఖంగా లోకేష్ గారిని మాట్లాడారు, ఎన్నో మాటలుంది. జగనన్న నోటి వెంట కూడా నీ పేరు రాదు లోకేష్ అని చెప్పి మాట్లాడిన ఆవిడ ఈ రోజున వాళ్లే లోకేష్ గారు ప్లీజ్, లోకేష్ గారు ప్లీజ్, ఆ హెల్ప్ కావాలి, ఈ హెల్ప్ కావాలి. అటు చూసుకుంటే జగన్ ట్రెండ్స్ అనేవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అవహేళన చేశారో వాళ్ళు ఈ రోజున లేదు ఇది మా తప్పు అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నట్లే అయింది. ఎక్కడా కూడా లోకేష్ గారు దాన్ని ప్రతీకార చర్యగా తీసుకోలేదు. పార్టీలకు అతీతంగా, మతాలకి, కులాలకి, అన్నిటికీ ఎటువైపు ఒక మానవత్వం, సాటి మనిషికి హెల్ప్ చేసే విధంగా ఆయన జీవితం అయితే కొనసాగుతూ వచ్చింది. అదేవిధంగా పార్టీ శ్రేణులు కూడా కొంతమంది తన తండ్రికి తగ్గ ఆలోచన విధానం ఇతని దగ్గర లేదు అన్న వ్యక్తులు కూడా తర్వాత నివ్వెరపోయి నెక్స్ట్ నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు, ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం రకరకాలుగా న్యూస్లు వస్తూ ఉన్నాయి, డిప్యూటీ సీఎంగా కావాలని ఇంకోటి కానివ్వండి అడుగుతూ ఉన్నారు. అవి వేరే. అంటే ఒక స్థాయికి ఎలా వచ్చారు, ఎవరైతే వద్దు ఈ వ్యక్తి పనికిరాడు అన్నవాళ్లే కాదు అతనే కావాలి, అతనే నిజమైన నాయకుడు. ఎక్కడ దాకా ఎందుకు, మంగళగిరి నియోజకవర్గమే ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు ప్రజలందరూ, ఆ ప్రజల మన్నల్నే వాళ్లే గెలిపించారు. అదే కదా కావాల్సింది. ఎవరైతే ప్రజలు వద్దనుకున్నారో చూశారు రాక్షస పరిపాలన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులకు గురి చేశారు. అమరావతి రైతులైతే ఇంకా అసలు అది చెప్పేది కాదు వాళ్ళ ఆక్రందనలు. కొంతమంది అయితే మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి ఓటేసినందుకు అన్న దుర్భరమైన పరిస్థితిలోకి దిగజార్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అట్లాంటి పరిస్థితిలో నుంచి ముప్పై సంవత్సరాలు ముందుకు వెళ్లాల్సిన ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఈ వచ్చిన ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో వచ్చిన ఏడు నెలలకే ఎంతో అభివృద్ధి బాట వైపు నడిపిస్తూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ లోకేష్ గారు ఈ రోజున ప్రజా దర్బార్ అనే ఒక మహోన్నతమైన కార్యక్రమం, పార్టీ అధికారంలో ఉంటే కాదు లేకపోయినా కూడా మేము ఎప్పుడు కూడా ప్రజల సేవలు చేస్తూనే ఉంటాం అన్నదానికి నిదర్శన మంగళగిరిలో ఏదైతే వైద్య సేవలు అందిస్తున్నారో ఫ్రీ మెడిసిన్ సర్వీస్ అనేది జరుగుతుంది, ఎప్పటి నుంచో జరుగుతుంది, రెండు వేల పంతొమ్మిది నుంచి. అది అది కూడా ప్రజలు హక్కును చేర్చుకొని ఆయన్ని ఆదరించి అతనికి ఈ రోజున ఎమ్మెల్యేగా అక్కడ పట్టం కట్టారు. ఇది కదా కావాల్సింది ఎవరికైనా, తండ్రికి తగ్గ తనయుడిగా, తాతకు తగ్గ మనవడిగా. పప్పు అన్న నోర్లే ఈ రోజున పప్పు కాదు ముట్టుకుంటే కాలిద్ది నిప్పు అని తెలుసుకునే విధంగా చేసిన అతను మాత్రం నిజంగా ఇది పుట్టినరోజు చాలా స్పెషల్గానే మనం చెప్పుకోవచ్చు.
Okay, thank you.